అగ్రిగోల్డ్ భూములకు సంబంధించిన కేసులో ఆ,
ఏసీపీ
నా ఫోన్ వస్తుందన్న.
ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది.
ఏసీపీ ఏసీబీ ఏసీబీ
యాక్చువల్గా ముందు దీని మీద ఎంక్వైరీ కండక్ట్ చేసాము. ఎంక్వైరీ కండక్ట్ చేసిన
సార్
తీసుకోమ్మా, వచ్చేస్తుంది లైవ్.
దాంట్లో ప్రైమా ఫేసి ప్రూవ్ అయింది. ప్రూవ్ అయిన తర్వాత మేము కేసు రిజిస్టర్ చేసాము. కేసు రిజిస్టర్ చేసి ఈరోజు జోగి రాజీవ్ గారిని, అలాగే అంబాపురం ఆ, సంబంధించి విజయనగ విజయవాడ రూరల్ మండలం మండల సర్వేయర్ అయిన రమేష్ని ఇద్దరిని ఈరోజు కస్టడీలోకి తీసుకోవడం జరిగింది.
విజయవాడ విజయవాడ తిరిగి తిరిగి రికార్డ్ తీసుకున్నారుగా, రికార్డ్ చేసేసుకోండి.
అయితే ఈ భూముల్లో మొదట ఆ, వీళ్ళు కొనుక్కున్నదేమో ఆ, అంబాపురం విలేజ్కి సంబంధించి ఆర్ఎస్ సర్వే నంబర్లో ఎయిటీ ఎయిట్లో వీళ్ళు టోటల్గా రెండు వేల నూట అరవై గజాలు కొనుక్కున్నారు.
రికార్డింగ్
కొనుక్కొని దాన్ని అగ్రిగోల్డ్ భూములకి సంబంధించిన సర్వే నెంబర్ అయిన ఎయిటీ సెవెన్లోకి మార్చుకున్నారు. రెక్టిఫికేషన్ చేసుకొని దాన్ని మళ్ళీ అమ్మేశారు అనమాట. సో దాని మీద అందులో ఎయిటీ సెవెన్లో ఉన్న భూములు అగ్రిగోల్డ్కి సంబంధించినవి. దాని మీద కంప్లైంట్లో మనం రెగ్యులర్ ఎంక్వైరీ చేయడం జరిగింది. రెగ్యులర్ ఎంక్వైరీలో ప్రూవ్ అయిన తర్వాత దాని మీద ఏసీబీలో సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ యూనిట్లో కేసు రిజిస్టర్ చేశాము. కేసు రిజిస్టర్ చేసి as per investigation first prima facie వచ్చిన వాటిలో ఇద్దరిని అక్యూజ్ని ఆల్రెడీ అరెస్ట్ చేసాము. మిగతా వాళ్ళని కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ మీద మిగతా వాళ్ళని కూడా అరెస్ట్ చేయడం జరుగుతుంది.
అన్న ఏసీపీ డిఎస్పీ మాట్లాడుతుంది.
మేడం, సిఐడి కేసు సపరేట్గా, ఏసీబీ కేసు సపరేట్గా,
సిఐడి కేసు ఉందా మేడం, ఏసీబీ కేసా?
ఏసీపీ డిఎస్పీ మాట్లాడుతుంది.
రెండు కేసులు విడివిడిగా ఎందుకు?
యాక్చువల్గా ఇందులో మేము ఇనీషియల్గా ఎంక్వైరీ మేము స్టార్ట్ చేసాము.
ఇచ్చేసాను లైవ్.
స్టార్ట్ చేసి ఇందులో ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్, అలాగే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కూడా ఉన్నారు కాబట్టి పీసీ యాక్ట్లో మేము కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. యాక్చువల్గా సిఐడిలో నాకు తెలిసి పీసీ యాక్ట్లో వాళ్ళు కట్టలేదు. సో ఫర్దర్గా ఇందులో ఏంటంటే వాళ్ళ కేసు ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసుకొని వాళ్ళ దగ్గర నుంచి కూడా తెప్పించుకొని, వాళ్ళ ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ వాళ్ళ రిపోర్ట్ కూడా తెప్పించుకొని మేము క్లబ్ చేసుకోవడం జరుగుతుంది. లేదా ఫర్దర్గా ఏం ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయో దాన్ని బట్టి చేస్తాం.
ఇంకా ఎవరెవరు ఉన్నారు?
సిఐడి కేసులో ఉన్న ఎఫ్ఐఆర్ లో ఉన్న వాళ్ళందరూ ఏసీబీ దాంట్లో ఉంటారా లేకపోతే
అది అదే కదా ఇప్పుడు వాళ్ళ ఇంగ్రీడియంట్స్ అంటే అసలు వాళ్ళ రిపోర్ట్ని బట్టి వాళ్ళు అంటే యాక్చువల్గా ఈ ల్యాండ్స్ అన్ని కూడా అగ్రిగోల్డ్ ల్యాండ్స్ ఏవైతే మేము కేసు రిజిస్టర్ చేసామో అదంతా కూడా సిఐడి అటాచ్మెంట్లో ఉన్నాయి. సిఐడిలో అగ్రిగోల్డ్ కేసు జరుగుతుంది కాబట్టి అటాచ్మెంట్లో ఉన్నాయి.
చేయనా చేయను.
సో ఇనీషియల్గా వాళ్ళు ఆ కేసు ల్యాండ్ అటాచ్మెంట్లో ఉంది కాబట్టి వాళ్ళు కేసు రిజిస్టర్ చేశారు.
ఇప్పుడు ఫర్దర్ గా సిఐడి వాళ్ళు కూడా అరెస్ట్ చేసుకోవచ్చు మేడం ఈ కేసులో? ఇప్పుడు మీరు ఏసీ
అది అదే ఇప్పుడు మీరు మీ నేను చెప్తున్నట్టు యాక్చువల్గా వాళ్ళ కేసు కంటెంట్స్ ఏంటి, మా కేసు కంటెంట్స్ ఏంటి, మేము ఎంక్వైరీ చేసిన దాన్ని బట్టి మేము అంటే మేము యాక్చువల్గా పీసీ యాక్ట్ అంటే గవర్నమెంట్ సర్వెంట్స్ ఇందులో ఉన్నారు, అలాగే ప్రైవేట్ పర్సన్స్ ఉన్నారు.
హలో, చెప్తాను ఉండండి.
ల్యాండ్ గ్రాబింగ్లో కూడా ఇందులో మేము చేయడం జరిగింది. సో వాళ్ళు ఏమి వాళ్ళ కేసు ఏంటి, వాళ్ళ ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసుకొని ఫర్దర్గా ఇందులో ఎలా ప్రొసీడ్ అవ్వాలో చూసి చేస్తాం.
అంటే ఒకే దాని మీద ఏసీబీ అండ్ సిఐడి ఎలా కేసు నమోదు చేస్తుంది మేడం? అసలు ఒకే దాని మీద అసలు ఒకే విషయం.
అదే ఇప్పుడు చెప్తున్నాను, ఒకే దాని మీద అంటారు. యాక్చువల్గా వాళ్ళ ఎంక్వైరీ రిపోర్ట్ ఏంటి, మా ఎంక్వైరీ రిపోర్ట్ అంటే మేము కేసు రిజిస్టర్ చేసాం ఆల్రెడీ. మేము కేసు రిజిస్టర్ చేసాం, మా దాంట్లో ఏంటంటే గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా ఉన్నారు.
నా ఫోన్ దించు అన్న.
సో దాని దీని మీద మేము ప్రొసీడ్ అవుతాం.
ఫోన్ ఫోన్.
సో అందుకనే మేము పర్మిషన్ తీసుకుని అరెస్ట్ చేయడం జరిగింది.
అంటే ఇప్పుడు సిఐడి మీరు మామూలుగా వాళ్ళతోటి మాట్లాడుకుని చేస్తారా మేడం, లేకపోతే మామూలుగా వాళ్ళ కేసు వేరు, మళ్ళీ మీ కేసు వేరు, మళ్ళీ వాళ్ళు మళ్ళీ వాళ్ళు దీన్ని ఫర్దర్గా ముందుకు తీసుకెళ్తారా? ఎలా ఉంటుంది అసలు ప్రాసెస్?
అంటే యాక్చువల్గా అయితే మేము ఈరోజు అరెస్ట్ చేసాం కదా, సో వాళ్ళ వాళ్ళని దగ్గర నుంచి అటాచ్మెంట్ ఆర్డర్స్ అవి తెప్పించుకుంటాం. తెప్పించుకొని వాళ్ళు కూడా ఎఫ్ఐఆర్ అది తెప్పించుకొని అసలు వాళ్ళ కంటెంట్స్ ఏంటి, కేసులో కంటెంట్స్ ఏంటి అది తెప్పించుకొని ఫర్దర్గా ఇందులో వాళ్ళు ఎలా ప్రొసీడ్ అవుతారు వాళ్ళని అడుగుతాం. అడిగి వాళ్ళు ఏమైనా అంటే డీజీ గారి పర్మిషన్తో ఏమైనా క్లబ్ చేస్తారా లేకపోతే ఫర్దర్గా ఏంటి అనేది సుపీరియర్స్ పర్మిషన్ తీసుకుని వెళ్తాం. అందులోని ఇంకొకటి ఏంటంటే యాక్చువల్గా వాళ్ళు దేని మీద రిజిస్టర్ చేశారు, వాళ్ళ ఇంగ్రీడియంట్స్ ఏంటి, మేము రిజిస్టర్ చేసింది వాళ్ళు రిజిస్టర్ చేసింది ఒకటేనా వెరిఫై చేసుకోవాలి ముందు.
ఇప్పుడు ఏసీబీ కట్టిన కేసులో ఎంతమంది నిందితులు ఉన్నారు అనేది
యాక్చువల్గా మేము ఇనీషియల్గా యాజ్ పర్ ఎంక్వైరీ రిపోర్ట్ ఐదుగురు నిందితులు.
అన్న కొంచెం చేది అన్న.
ప్రస్తుతానికి ఇద్దరిని అరెస్ట్ చేసాము. అది కూడా ముందు ఫర్దర్గా చెప్తాం.
మొత్తం ఎనిమిది మంది పేర్లు బయటకు వచ్చాయి. రూరల్ ఎంఆర్ఓ, రూరల్ గతంలో పనిచేసిన రిజిస్టర్ పేర్లు వచ్చాయి.
అంటే మీరు పేర్లు వచ్చాయి అంటే ఎలా వచ్చాయో నాకు తెలియలేదు.
అంటే
మా ఎఫ్ఐఆర్ అయితే ఐదుగురు.
లో తొమ్మిది పేర్లు ఉన్నాయి మేడం. ఏసీబీ దాంట్లో మీరు ఐదు ఉన్నాయి అంటున్నారు, అది తేడా.
మేమైతే ఇనీషియల్ గా మా ఎఫ్ఐఆర్ లో అయితే ఐదు పేర్లే ఉన్నాయి. మేము ఫర్దర్ గా ఇన్వెస్టిగేషన్ బట్టి ఎవరెవరు ఇంక్లూడ్ అవుతారో అందరినీ ఇంక్లూడ్ చేస్తాం.
గ్రామ సర్వేయర్ని కూడా పిలిపించారన్నారు, అవునా? అరెస్ట్ చేస్తారు
అంటే యాక్చువల్గా ఫర్ ఇన్వెస్టిగేషన్ పర్పస్ పిలిపించాము. ఎవరైతే కేసులో అక్యూజ్డ్గా సైట్ అవుతారో అందరినీ ఫర్దర్గా యాజ్ పర్ ప్రొసీజర్ అరెస్ట్ చేస్తాం.
జోగి రమేష్ గారి పేరు కూడా ఉంటుందా దాంట్లో? అంటే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ బట్టి
అంటే ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఆయన పాత్ర ఉంది అంటే ఉంటుంది, ఆయన పాత్ర లేకపోతే ఆయన్ని ఇంక్లూడ్ చేయాలి.
Survey number eighty seven
అవ్వ వెంకన్న సాయి సాయి ఉన్నారు కదా, అతను కంప్లైంట్ ద్వారానే మీరు కేసు నమోదు చేశారు.
అవును, యాక్చువల్గా ఇందులో అబ్బా వెంకట శేషనారాయణ గారు టూ టౌన్ ఒక అంటే ఎంఆర్ఓ గారికి వాళ్ళు ఇందులో ఏంటి జరిగింది, అసలు సర్వే ఎలా రెక్టిఫికేషన్ జరిగింది అని వాళ్ళు అడిగారు. దాని మీద మన ఎంఆర్ఓ గారు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఆ రిపోర్ట్ని మాకు ఫార్వర్డ్, ఇందులో ఎంఆర్ఓ గారు ఇచ్చిన రిపోర్ట్లో వీళ్ళందరూ ఇన్వాల్వ్మెంట్ ఉంది, వీళ్ళందరూ పబ్లిక్ సర్వెంట్స్ కాబట్టి ఏసీబీ డీల్ చేసి ఎంక్వైరీ చేసి డీల్ చేస్తే
విఆర్ఓ శ్రీనివాస్ ఇచ్చిన నివేదిక ఏదైతే ఆధారంగానే ఎంఆర్ఓ గారు స్టేషన్ సబ్మిట్
సబ్మిట్ చేశారు. ఆ రిపోర్ట్ మీద డీజీ గారు మాకు ఫర్దర్గా ఎంక్వైరీ కండక్ట్ చేసి దీని మీద ప్రొసీడ్ అవ్వమని మాకు పంపించడం జరిగింది. దాని మీద మేము ఎంక్వైరీ చేసి ప్రైమా ఫేసి ప్రూవ్ అయిన తర్వాత కేసు రిజిస్టర్ చేసాం. దాని మీదే ప్రొసీడ్ అవుతున్నాం.
జోగి రాజీవ్ని విచారించారు కదా మేడం, ఇప్పుడు అతను ఏం చెప్తారు
అంటే
కోర్టులో ఏమైనా ప్రొడ్యూస్ చేయబోతున్నారు?
కాబట్టి
ముందుకు రండి మేడం.
అంటే
కొంచెం
అంటే ఒకటి కొనుగోలు చేసుకున్నప్పుడు మేము యాడ్ ఇచ్చామంటే ఇప్పుడు మేము ఎనభై ఎనిమిది కొనుగోలు చేసుకున్నాము, ఎనభై ఎనిమిది ఎనభై ఏడు రెక్టిఫికేషన్. యాక్చువల్గా ఎనభై ఏడు అనేది అన్డివైడెడ్ ప్రా అంటే అన్షెడ్యూల్డ్ ప్రాపర్టీ, అంటే దాన్ని ఎలాంటి సబ్ డివిజన్లు జరగలేదు. సబ్ డివిజన్ జరగలేదు కాబట్టి అందులో చాలా మంది ఉన్నారు, ఎవరి పోర్షన్ ఏంటి అనేది ఎక్కడ అందులో లేదు. అయితే అందులో సిఐడి వాళ్ళ సిఐడి వాళ్ళ ల్యాండ్ కొంత ఉందన్నమాట. రెండు వేల రెండు వందల తొంభై గజాల వరకు అవ్వా శేషనారాయణ వాళ్ళ ల్యాండ్ సిఐడి వాళ్ళ అటాచ్మెంట్లో ఉంది. అదే ప్రాపర్టీని వీళ్ళు ఇది వేసుకోవడం జరిగింది అనమాట, ప్రహరీ వేసుకోవడం జరిగింది.
ఇప్పుడు ఈ మొత్తం మీరు చెప్తున్న దాంట్లో ఏదైతే ఇప్పుడు ఎనభై ఏడు ఎనభై ఎనిమిది చెప్తున్నారో ఆల్రెడీ అవన్నీ కూడా గవర్నమెంట్ వాటి అన్నింటినీ నిషేధ జాబితాలో పెట్టింది, గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో ఉన్నాయి. అసలు సర్వే అనేది మారదు కదా మేడం, ఎలా మారుతుంది అసలు అది దానికి సంబంధించి?
అంటే ఇప్పుడు ఇప్పుడు అదే కదా మేము ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
అన్నా చేది అన్నా.
ఇప్పుడు ఒకటే సర్వే రిపోర్ట్ మారదు కదా అంటే ఇప్పుడు ఇందులో పబ్లిక్ అంటే పబ్లిక్ సర్వెంట్స్ కూడా ఎందుకు వచ్చారు అంటే ఇదంతా కలిపి చేశారనే ఉద్దేశంలోనే కదా మేము పీసీ యాక్ట్ తీసుకొచ్చి మేము ఫర్దర్గా ముందుకెళ్తున్నాం.
ఎందుకంటే ముందు కొనుగోలు చేసిన వాళ్ళ మీద ఎందుకు చర్యలు తీసుకున్నారు మేడం?
అంటే ఎనభై ఒకటి ఎనభై ఏడు అవ్వా శేషనారాయణది అగ్రిగోల్డ్ అటాచ్మెంట్లో ఉన్నది. అగ్రిగోల్డ్ ల్యాండ్స్ ఏవైతే అటాచ్మెంట్లో ఉన్నాయో అవి అటాచ్మెంట్లోనే ఉన్నాయి. అది ఇదే కొనుగోలు అంటే ఇదే రెక్టిఫికేషన్ జరగలేదు, దాన్ని కొనుగోలు ఫర్దర్గా కొనుగోలు జరగలేదు. ఎనభై ఎనిమిదిలో ఉన్నది అది సెపరేట్ ల్యాండ్. అయితే వీళ్ళు చేసింది ఏంటంటే ఎనభై ఎనిమిదిలో ఉన్న ల్యాండ్ అంటే అది వేరే ల్యాండ్, ప్రైవేట్ పర్సన్స్ తాలూకు ల్యాండ్, అది కొనుక్కొని దాన్ని ఎనభై ఏడుగా రెక్టిఫికేషన్ చేసుకున్నారు. ఒక డాక్యుమెంట్ ఎనభై ఎనిమిది కొనుక్కొని దాన్ని ఒక డాక్యుమెంట్ ఎనభై ఎనిమిది కొనుక్కున్నట్టు రాసుకొని.